నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు మహాశక్తివంతమైన రోజు అండి. అంటే రేపు గోకులాష్టమి అండి. ఇరవై ఆరో తారీఖు సోమవారం నాడు మనకి ఈ గోకులాష్టమి అనేది రావటం జరిగింది. నిజంగా ఈ గోకులాష్టమితో పాటు మనకి మహాశక్తివంతమైన ఏంజల్ నెంబర్తో కలిపిన ఒక రోజు అండి. అంటే రేపు మనకి ఇరవై ఆరో తారీఖు అని అంటే సింగిల్ డిజిట్లో మనం కనుక కన్వర్ట్ చేస్తే ఎనిమిదో తారీఖు అని వస్తుంది. ఎనిమిది ప్లస్ ఎనిమిదో నెల సంవత్సరాన్ని కూడా రెండు వేల ఇరవై నాలుగు అనే సంవత్సరాన్ని కనుక మొత్తం సంఖ్యలన్నీ కూడితే మనకి ఎనిమిది అనే సంఖ్య అనేది కలిసి రావడం జరిగిందండి. అందువల్ల ఈ నెంబర్ అనేది నిజంగా కోటిలో ఒక్కసారి మటుకే ఎక్కువ మనకి కోటి జన్మల పుణ్యం అనేది ఒకేసారి దక్కించుకోవాలి అని అంటే కనుక ఇలాంటి రోజులలో ఇది ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తుందా, రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుందా, ఇలాంటి సమయం అనేది కానీ అంటే అండి తేదీ కానీ నెల సంవత్సరం అనేది మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనేది మనకి తెలియదు. అది కూడా గోకులాష్టమి రోజున కలిసి రావడం అనేది మహా అద్భుతం అండి. అందువల్ల ఇలాంటి సమయంలో కనుక ఈ త్రిబుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ని మనం ఉపయోగించి ఒక చిన్న పరిహారం కనుక చేయగలిగితే నిజంగా ఇన్ని రోజుల నుంచి మనకి వర్కౌట్ అవ్వలేదక్క, ఇంతవరకు నేను ఎన్నో పరిహారాలు చేశాను, మన ఛానల్లో మనం వారాహిమ్మ వారి గురించి చెబుతున్నాం, ఏంజల్ నెంబర్ స్విచ్ బోర్డ్స్ అని రకరకాల పరిహారాలు చెప్పి చేశామక్క మేము, మాకు ఇంతవరకు కూడా ఈ విషయం ఒక పర్టికులర్ ఒక విషయం అనేది ఉంటుంది, ఆ విషయం వర్కౌట్ అవ్వలేదక్క అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా రేపు కనుక ఈ గోకులాష్టమి సమయంలో నిజంగా చేయగలిగితే, ఈ పరిహారాన్ని చేయగలిగితే కరెక్ట్గా ఇన్ని రోజుల నుంచి కుదరని ఒక సమస్య అనేది రేపు ఖచ్చితంగా తీరుతుందండి. ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి ఈ గోకులాష్టమి అని అంటే ఎనిమిది, అష్టమి అంటే ఎనిమిది అనే సంఖ్యతో పాటు నిజంగా తేదీ నెల సంవత్సరం కూడా మనకి కూడితే ఎనిమిది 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 అనే నెంబర్ రావటం అనేది జరిగిందండి. త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్. నిజంగా గోకుల అష్టమి అంటే అష్టలక్ష్ములండి, మనకి లక్ష్ములు ఎనిమిది మంది. గోకుల అష్టమి అంటే కృష్ణాష్టమి కూడా మనకి ఎనిమిది అనే సంఖ్యతో వస్తుంది. అంతేకాకుండా ఈ ఎనిమిది అనే సంఖ్యకి చాలా వరకు కూడా శక్తి ఎక్కువగా ఉందండి. మనం నిజంగా అండి అష్ట ఐశ్వర్యాలని మనం ప్రసాదించాలి అని ఆ భగవంతుణ్ణి, ఆ లక్ష్మీదేవిని మనం మన తలుచుకొని ఎలా అయితే పూజలు పరిహారాలు చేస్తున్నామో అలాగే ఈ రేపు మనం చేయవలసిన ఈ పరిహారం అనేది చేయటానికి రెండు సమయాలు ఉన్నాయండి. ఈ రెండు సమయాలలో కనుక మనం ఇలా గనక ఈ మ్యాజికల్ మ్యాజికల్ డే అని కూడా చెప్పొచ్చు, మ్యాజికల్ మిరాకిల్ డే అని కూడా చెప్పవచ్చండి. నిజంగా జరగని ఎన్నో విషయాలు జరగటానికి రెండు సందర్భాలండి. అంటే తెల్లవారుజామున ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి, ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి, మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి, ఈ రెండు సమయాలలో ఎనిమిది ఎనిమిది అనే సంఖ్యను ఉపయోగిస్తూ మనం చేయబోయే ఈ పరిహారం అనేది చాలా వరకు కూడా మహా అద్భుతం అండి. ఇంకా ఆ పరిహారము చేయటానికి కావలసిన వస్తువులు అనేది ఏమీ లేదండి. ఒక పేపరు పెన్ను మటుకు ఉంటే సరిపోతుందన్నమాట. ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు, ఒక పేపర్, కొంచెం తిక్కుగా ఉండే పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని నిజంగా అండి ఈ పరిహారం చేయటానికి ముందుగా మనం వారాహి అమ్మవారిని తలుచుకొని మీరు ఈ పరిహారం చేసేవాళ్ళైతే కనుక మనకి అష్టవారాహి అవతారాలని ఎనిమిది అవతారాలు ఉన్నాయండి. మీరు నిజంగా అష్టమి తిథి అంటే వారాహి అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి అనేది మనందరికీ తెలుసు. అష్ట అవతారాలు, ఎనిమిది అవతారాల పేర్లు అనేది ఇంతకుముందు మన వీడియోలో కూడా తెలియచేయడం అనేది జరిగింది. ఆ పేర్లని అమ్మవారిని తలుచుకొని చేయండి. రేపు ఇంకా కూడా గోకుల అష్టమి కనుక ఆ శ్రీకృష్ణ భగవాన్ని తలుచుకుంటూ ఇప్పుడు ఒక మంత్రాన్ని నేను తెలియచేస్తానండి. ఆ మంత్రాన్ని కనుక మీరు కూడా అనుకుంటూ ఈ ఈ రోజున అంటే అండి రేపు గోకులాష్టమి రోజున మనం చేసే సమయంలో పొద్దున్న ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి, రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎనిమిది ఎనిమిది నిమిషాలు స్టార్ట్ చేస్తే ఇది రాయటానికి మనకు ఒక్క నిమిషం పడుతుంది అంతే. అందువల్ల ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసే ముందు మీరు ఏం చేస్తారనంటే ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీరు అనుకొని స్టార్ట్ చేయండి. నిజంగా ఆ కృష్ణ భగవాన్ని తలుచుకుంటున్నాము, మన వారాహి అమ్మవారిని తలుచుకుంటున్నాము, angels ఆ దేవతల్ని తలుచుకుంటున్నాము. నిజంగా మహా అంటే మహాశక్తివంతమైన ఒక రోజు అండి. ఈ రోజు మళ్ళీ మళ్ళీ కూడా రాదు కాబట్టి ఎలాంటి కోరికలైనా తీరడానికి అవకాశం ఉంటుంది. ఇంతవరకు కూడా అండి మనం మంచి మంచి రోజులలో ఒక కోరిక గురించే మనం అడగాలని మనం అనుకుంటూ ఉన్నాము. లేదంటే రెండు కోరికలు రాయొచ్చు, లేదంటే మన ఐదు కోరికలు తీరడానికి మన పంచమి తిథిని మనం అమ్మవారిని తలుచుకొని చేసాం. కానీ రేపు చేసే ఈ విషయం అండి మన ఎనిమిది కోరికలు, ఎనిమిది సమస్యల గురించి మనం రెండు అవకాశాలలో పొద్దున సాయంత్రం ఇప్పుడు చెప్పిన టైమింగ్స్లో అండి మనం ఎనిమిది రకాల సమస్యలతో బాధపడుతున్నాము, మనకి ఫలానా సమస్యలు ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఈ ఎనిమిది కోరికలు కూడా మీరు ఈ పే ఒక పేపర్ మీద రాసుకోవచ్చండి. అది ఎలా రాసుకోవాలి అని అంటే కనుక మీరు ఫస్ట్ పైన ఒక పేపర్ తీసుకోండి, ఒక వైట్ కలర్ పేపర్ అండి, రూల్డ్ పేపర్ ఉపయోగించకూడదు. వైట్ కలర్ పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ఫస్ట్ త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని వేయండి. త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని వేసి కింద మీ ఎనిమిది రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీకు సొంతిల్లు కట్టుకోవాలి, రెండవ సమస్య మంచి ఉద్యోగం రావాలి, మూడవ సమస్య మనకి సంతాన భాగ్యం కలగాలి, నాలుగో సమస్య ఇంకొక మీకు సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి, మంచి ఇంగ్లీష్ నేర్చుకోవాలనో, లేదంటే కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలనో, మంచి ఒక కారు కొనుక్కోవాలనో, మీకు ఎలాంటి కోరికలు ఉన్నా కూడా మీరు ఈ ప్రపంచానికి తెలియచేయచ్చండి. నిజంగా angels ని అడుగుతున్నాము. ప్లస్ మనకి కృష్ణాష్టమి కృష్ణాష్టమి రోజున నిజంగా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయంటండి మనందరికీ నిజంగా. అందువల్ల ఎనిమిది రకాల కోరికలు, ఎలాంటి సమస్యలైనా సరే మనకి ఆ రోజుతో తీరిపోవడానికి మంచి అవకాశం అండి. అందువల్ల త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని వేసి మీ ఎనిమిది రకాల సమస్యల్ని ఒకటి తర్వాత ఒకటి కింద ఒకటి రాసిన తర్వాత ఆ పేపర్ని మీరు ఏం చేస్తారు అని అంటే మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అండి మనం ఎందుకు దిండు కింద పెట్టి పడుకోవాలి అని చెప్పేసి మనం అంటున్నాము అని అంటే, ఇలా రాసిన పేపర్ ఉంటుంది కదా, మీరు రెండు సమయాలలో ఎప్పుడు రాసినా పర్వాలేదండి. లేదక్కా నేను పొద్దున రాస్తా రాయొచ్చా, సాయంత్రం కూడా రెండు సార్లు రాసుకోవచ్చా అంటే రెండు సార్లు రాస్తే ఇంకా మంచిదండి. ఆ సమయాన్ని గుర్తుంచుకొని మనకు గనక ఆ సమయంలో నేను ఫ్రీగానే ఉంటాను, ఇంట్లోనే ఆ టైం కుదురుతుంది నాకు అని అనుకున్న వాళ్ళు మీరు పొద్దున్న చేయొచ్చు, సాయంత్రము చేయొచ్చు, లేదంటే ఒక్క పూట చేసినా కూడా పర్వాలేదు. చేసిన తర్వాత ఆ పేపర్ని మీరు రాత్రిపూట పడుకునే ముందు దిండు కింద పెట్టుకోండి. ఆ తర్వాత పొద్దున్నే చేసేసారనుకోండి, రాయించిన తర్వాత వెంటనే వచ్చేసి మీ పూజ గదిలో కొంచెం సేపు పెట్టండి. కృష్ణాష్టమి కాబట్టి మీరు పొద్దున పూట పూజ చేసే వాళ్ళైనా సరే, లేదంటే సాయంత్రం పూజ చేసే వాళ్ళైనా సరే పూజ గదిలో మీరు మామూలుగా పలహారాలన్నీ కూడా దేవుడికి సమర్పిస్తారు, దీపారాధన చేస్తాం కదా. చేసిన తర్వాత ఏదైతే దీపాన్ని వెలిగిస్తారో ఆ దీపం దగ్గర ఈ పేపర్ని పెట్టండి. పెట్టి రాత్రిపూట పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఆ పేపర్ని తీసి మీ దిండు కింద పెట్టుకొని అట్లాగే ఉంచండి ఒక ఎనిమిది రోజుల పాటు. ఇందులో వచ్చేసి మనం ఏ మంత్రాలు రాయలేదు, ఏమీ చేయలేదు కాబట్టి పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కనుక అక్క నేను చేసుకోవచ్చా అని అంటే మీరు దేవుడి దగ్గరికి వెళ్లకుండా మామూలుగా రాత్రిపూట అయినా సరే ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి ఒట్టి మీరు త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని, ఏంజల్ నెంబర్ని వేసి మీ కోరికలు రాసి దిండు కింద పెట్టుకోవచ్చు. దేవుడి దగ్గర వెళ్ళకు వెళ్ళ వెళ్ళకూడదు అని అనుకున్న వాళ్ళు మామూలుగా ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదు దేవుడి దగ్గర పూజ చేసుకునే వాళ్ళైతే కనుక దేవుడి దగ్గర పెట్టి ఇంకా దిండు కింద పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇలాంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా మీకు ఒక్కటి కాదండి, ఖచ్చితంగా ఎలాంటి సమస్యలైనా ఎనిమిది రకాల కోరికలు అని అనుకోండి, నిజంగా ఎలాంటి కోరికలైనా వెంటనే తీరడానికి మంచి అవకాశం ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతం ఎలా ఉంటుంది, ఈ మ్యాజికల్ డే అద్భుతం ఏంటి అనేది మీ అందరికీ తెలుస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.